Rock music director Devi Sri Prasad తాజాగా బాహుబలి two చిత్రాన్ని చూసి తన మనసులోని మాటలను ట్విట్టర్ రూపంలో పంచుకున్నాడు. సినిమా చూసి మూడు రోజులవుతోందని, కానీ ఆ సినిమా నుండి ఇంకా బయటకు రాలేకపోతున్నానని, కేవలం థియేటర్ నుండి మాత్రమే బయటకు వచ్చాను, మనసంతా అక్కడే ఉందని తెలిపాడు. అద్భుతమైన స్టోరీ లైన్, ఉత్కంఠను పెంచే స్క్రీన్ ప్లే, ఒళ్ళు గగుర్పొడిచే విజువల్స్, దిమ్మ తిరిగే నటన అంటూ సినిమాపై ప్రశంసల జల్లు కురిపించాడు. తాను అనుకున్నట్లుగా సినిమాను అందమైన శిల్పంలా చెక్కిన దర్శకుడు జక్కన్న పర్ఫెక్షన్ సినిమా చూస్తున్నంతసేపు సీట్ ఎడ్జ్లో కూర్చునేలా చేశాయని తన అనుభూతిని వ్యక్తం చేశాడు. విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్, లొకేషన్స్, బడ్జెట్ను పక్కన పెడితే బాహుబలి సినిమా తనను మంత్రముగ్ధుని చేసిందని పేర్కొన్నాడు. ఎన్నిసార్లు అరుస్తూ క్లాప్స్ కొట్టానో నాకే తెలీదు. కనీసం ఇలాంటి కలను కనాలనే సాహసం కూడా చాలా మంది చేయలేరు. Hats off to Rajamouli sir అంటూ ఓ నోట్ను ట్విట్టర్లో పోస్ట్ చేసి తన అనుభూతిని తెలిపాడు. దేవిశ్రీ స్పందనకు rajamouli thanks అంటూ తెలిపారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.